హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కుర్రి. అలా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తది.
మీ అందరికీ చాలా thanks అండి మన వీడియోస్ని మంచిగా ఆదరిస్తున్నందుకు. సో ఈరోజు వీడియో ఏంటి అని అంటే మన ఛానల్లో ఆల్రెడీ చేశాం కదా పల్లెటూరు అత్త సిటీ కోడలని. సో ఈరోజు రివర్స్లో చేయబోతున్నాము palleturukodalu city atha. వీడియో చాలా ఫన్నీగా ఉంటుంది, ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి.
సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. నా కోడలు ఏం చేస్తుందో, ఈరోజు టిఫిన్ ఇడ్లీ చేయమన్నా మరి చేసిందో లేదో ఒకసారి పిలుద్దాం. సరోజా, ఓ సరోజా, ఉన్నావా ఇంట్లో?
ఆ చెప్పత్తమ్మా, ఇంట్లోనే ఉన్నా.
ఈరోజు టిఫిన్ ఇడ్లీ చేయమన్నా చేసినావా?
నాకు ఆ ఇడ్లీలు చేయరాదత్తమ్మా, మా ఊర్లో మేము ఎప్పుడు చేసుకొని తినలేదు అవి. ఎప్పుడన్నా కొనుకొచ్చుకొని తిందాం కానీ మా ఇంట్లో ఎప్పుడు చేసుకోలేదు.
ఓ my God, నువ్వేంటి ఇట్లా అంటున్నావు? నీకు అన్ని చేస్తదని నేను మన పని మనిషిని బంద్ చేసిన. నువ్వే అన్నావు కదా అత్తమ్మ నేను అన్ని పనులు చేస్తా, నాకు అన్ని వండొచ్చు, మీరు పని మనిషిని బంద్ చేయుర్రి, ఆమెకు పైసలు ఇచ్చుడు ఎందుకు అని అన్నావు కదా.
అన్న అత్తమ్మ కరెక్టే గాని నాకు ఆ ఇడ్లీలు గవి టిఫిన్లు వేయరాదు. ఇంత బువ్వ అండుడెరికే, ఇంత కూర అండుడెరికే.
ఓ రామా, ఈ భాష ఎక్కడిది? ఎందో ఎరికేనట. ఎరికే ఎరికే అంటే ఏమన్నట్టు?
ఎరికే అంటే తెలుసు అని అర్థం అత్తమ్మ.
సరేలే మరి గా ఉప్మానన్నా చెయ్యొస్తుందా నీకు మరి?
ఉప్మా చిట్కలు వేసుకొత్తమ్మా.
చేయిపో, మామయ్య లేచే టైం అయింది, మళ్ళీ ఏం టిఫిన్ లేకపోతే కోపడతారు, తొందర చేసుకొని రాపో.
ఆ సరే అత్తమ్మ.
ఏందయ్యా శివయ్య, నా కొడుకు ఎవ్వరు దొరకనట్టు ఈ పల్లెటూరు పిల్లను ప్రేమించిండు. ఈమె భాష ఈమె కథ అంతా వేరేలాగుంది. ఈమె మా దాంట్లో ఎప్పుడు కలుస్తుందో ఎప్పుడు అదవుతుందో.
గుడ్ మార్నింగ్ అమ్మా.
ఆ గుడ్ మార్నింగ్ నాని, ఇప్పుడే లేచినావా?
హా అవునమ్మా, టిఫిన్ రెడీ అయిందా?
నేను ఈరోజు ఇడ్లీలు చేయమన్నా సరోజని, కానీ ఆమెకు ఏం రావట కదా ఇడ్లీలు దోశలు, వాళ్ళకు అలవాట్లేవట, అవి రావట. సో ఇక ఏం చేయాలి, ఉప్మానన్న చేయిపో అని చెప్పిన ఈరోజు ఒక్కరోజు.
హా అవునమ్మా, ఇక వాళ్ళు టిఫిన్లు వేసుకోరు కదా మనలాగా. సరేలే, ఉప్మా చేస్తుందా అయితే చెయ్యని. సరోజా, సరోజా,
ఆ ఏంటండి?
అయిందా ఉప్మా?
ఏ ఇంకా కాలేదండి, ఇప్పుడే కోసిన ఉల్లిగడ్డ ఇట్లా పొయ్యి మీద ఎత్తాను ఇక.
మీరు మీ ఇంట్లో ఏం తింటారు మరి మార్నింగ్?
మేమా అత్తమ్మ, మా వాళ్ళు పొద్దుగాలనే పనికోతారు, అందుకే ఇంత అన్నం వండుకుంటాం కూర వండుకుంటాం గదే తింటాం. ఎప్పుడన్నా టిఫిన్లు అంటే ఏం చేసుకోము మేము, ఎప్పుడు అన్నం కూరనే తింటాం. ఎప్పుడన్నా మాకు తినాలని అనిపిస్తే మా మా అమ్మకి ఇట్లా పనికి పోయి వచ్చినాక ఇంత సర్వపిండో ఇంత రొట్టెలో ఎత్తారు గంతే. బియ్యం పిండి ఉప్మా పోసుకుంటాం.
అదేంది మరి బియ్యం పిండి ఉప్మా అంటే అది ఎట్లుంటది?
ఓ సూపర్ ఉంటది అత్తమ్మ, మంచిగా ఉంటది. మంచి అల్ల మాడికాయ వక్కేసుకొని తింటా అంటే జుర్రుతా అంటే పోతా అంటది.
ఓ రామా, ఈ భాష నాకు అర్థమైతలేదు కదా.
అంటే ఎట్లా అంటే నూకలు ఉంటాయి కదా అత్తమ్మ, ఆ నూకలతోటి సేమ్ ఉప్మా రవ్వ ఎట్లా పోస్తామో అది కూడా అట్లనే పోసుకుండు అన్నట్టు మంచిగా ఉంటది.
మా అమ్మకు రోజు రోజు ఒక్కొక్కటి వేసి టేస్ట్ చూపియ్యు, సరేనా?
ఆ సరే సరే అండి.
అవునా అని పోయి పోయి ఈ పల్లెటూరు పిల్లనే దొరికిందా? మనకున్న రేంజ్కి మంచోళ్ళను వేసుకోపోదువా నువ్వు? ఏమో పట్టుబట్టి ప్రేమించి ఈ అమ్మాయిని వేసుకున్నావు, ఈ అమ్మాయికేమో మన భాష రాదు, మన వంటలు రావు.
కాదు మమ్మీ, ఇప్పుడు మనము సిటీలో ఉన్నాం కదా, సిటీ అమ్మాయిని చేసుకుంటే ఆమెకు ఎక్కువ ప్రౌడ్ ఉంటుంది. ప్రౌడ్గా ఉండి అసలు మనల్ని పట్టించుకోదు. అదే పల్లెటూరు అమ్మాయిని చేసుకున్నా కదా, ఆమెకు ప్రేమ అన్నీ తెలిసి ఉంటాయి అక్కడ. ఎందుకంటే పల్లెటూర్లల్లో ప్రేమగా ఉంటారు కదా అందరూ అర్థం చేసుకొని. సో ఈమె కూడా మనకి అర్థమయ్యేటట్టు మనల్ని అర్థం చేసుకొని మంచిగా ఉంటుందని నేను చేసుకున్నమ్మా. రాను రాను ఆమెకే అర్థమైతే అన్నీ నేర్చుకుంటుంది. నువ్వేం కంగారు పడకు.
సరే సరే తీనాని.
హలో, ఆ అమ్మా ఏం చేస్తారే, పనులు తీరినాయానే? ఏ నేను పొద్దుగానే లేచిందే, ఆ పనంత అయింది. ఆ బాపేడవేండే? అవునా, ఏ ఇక మా అత్తలు ఇవ్వలేదే ఇంకా.
గింత గట్టిగా ఫోన్ మాట్లాడుతుంది.
ఏ నేను రేపు పొద్దుగాల అత్త అనుకుంటున్నా కానీ ఏమో మరి అల్లుడు ఏమంటాడు. ఆ ఏడ బస్సు ఎక్కాడ దిగనా, ఏ బండి మీద ఎందుకు ఐట్టిగా పైసలు ఖర్చు, వాళ్ళకు పెట్రోల్ కావాలి మళ్ళా ఎందుకు ఖర్చు. ఇక రేవంత్ గాడు ఫ్రీ బస్సే పెట్టే అలా పడేస్తా. సరే.
ఓ రామా, ఈమె పన్నులను లేపేటట్టు గింత గట్టిగా ఫోన్ మాట్లాడుతుంది.
<laughs> అవునానే, ఏ తమ్ముడు గట్టి తిరిగి పాడైతాడు, దాని గురించి ఎందుకే ఇక ఏమనకుర్రాన్ని. సరే తీయ ఉంటానా మరిగా. ఆ మళ్ళా పొద్దుగ్జాములో ఎత్తది. ఆ సరే.
అసలు ఈమె ఏ భాష మాట్లాడుతుంది?
ఆ అత్తమ్మ లేసినవా? గింతసేపు బంటూర్రేంది మీరీడా?
నువ్వేందమ్మా గంత గట్టిగా పన్నుళ్ళు లేచేటట్టు ఫోన్ మాట్లాడుతీవి? ఇక నీ ఫోన్ మాట్లాడుకు నేను లేచినా.
నాకు షానిగా చిన్నగా మాట్లాడు రాదత్తమ్మ. తొమ్మిది అవుతుంది, మీరు గివార్ దాకా వన్నారేంది? ఆ నేనైతే పొద్దుగానే లేచిన పనంతా అయిపోయింది మనది, అన్నం కూర కూడా వండినా.
అవునా, ఇంత పొద్దున అన్నం కూర వండితే అది చల్లారదా? మామయ్య తినడు, నీ భర్త తినడు కదా.
ఏ తినేటప్పుడు అన్నం వేడి చేసుకుంటే అయిపోయింది అత్తమ్మ. మీరు స్నానం చేసి రాపోండి జల్దీ.
ఈమె లేచుడేమో గాని ఈమె నన్ను కూడా ముందు ముందు ఆరిటికే లేపేటట్టున్నది కదా.
తిన్నారా వదినమ్మ? ఏం కర్రీ చేసిర్రు రోజు? ఆ తిన్నాం వదినా, ఈ రోజు పప్పుచారు చేసిన, ఎందుకంటే నాకు ఈ రోజు ఫాస్టింగ్ కదా. హా అవును అవును, మీ కొడుకు మ్యారేజ్ చేసుకున్నాడు కదా, ఇప్పుడు ఎట్లుంటారు వాళ్ళు, బాగుంటారా? హా బానే ఉంటారు వదినమ్మ. ఆమె కొంచెం పల్లెటూరులో పుట్టింది కాబట్టి ఆమెకి ఇంకా మనకి ఇక్కడ అలవాటు ఇంకా కాలేదు, ఆమెనే మెల్లమెల్లగా అవుతుందని చూస్తున్నాం అంతే.
ఓ అత్తమ్మా అత్తమ్మా, మామ పిలుస్తాడు.
ఓ రాములా, కొంచెం మెల్లగా పిలిస్తే ఏంది కోడలా, అంత గట్టిగా అరుస్తున్నావు?
లేదత్తమ్మా, మామయ్య అప్పటి నుండి నేను పిలిచేది పిలుస్తాండు, నేను కూడా పిలిచినా మీరు ఏడలేకపోతే మళ్ళీ ఇక ముందుకు చూసినా ఇక మీరు ఏడున్నారు, అందుకే గట్టిగా పిలిచినా.
నేను వస్తున్నా, నువ్వు వెళ్ళు. జల్దిరా జల్దిరా. వదినమ్మ మీ కోడలు మంచిగా మాట్లాడుతుంది కదా, నవ్వు వస్తుంది నాకు. ఆ ఇక అక్కడ అట్లనే మాట్లాడతారు కదా వాళ్ళు, అంతా ఆగమాగం, ఇక మెల్లమెల్లగా నేర్పియాలి. అవును కానీ వదినమ్మ అక్కడ ఉన్న వాళ్ళకి మంచి ప్రేమలుంటాయి, స్వార్థం అనేది ఉండదు. అవునవును వదిన, మా కొడుకు కూడా అందుకే ఇష్టపడి చేసుకున్నాడు ఆమెని. మా కొడుకు ఇష్టం నేనెందుకు కాదనాలి, ఆమెనే ముందు ముందు మనలాగా నేర్చుకుంటది అన్ని. సరే కాని వదినమ్మ, ఆమె చీర కట్టుకొని గాజులేసుకొని మంచిగా పద్ధతిగా పల్లెటూరు అమ్మాయి లెక్క రెడీ అవుతుంది. ఇక మనము ఎప్పుడు ఇట్లనే పాష్ ఉంటాం కాబట్టి నువ్వు ఎట్లున్నావు, మీ కోడలు ఎట్లున్నది, మీ కొడుకుకు చెప్పు, కొంచెం ఆమెకు డ్రెస్సులు కొనియమని, డ్రెస్సులు వేసుకోమని చెప్పు. ఇప్పటి నుండి చీరలు ఎందుకు వదినమ్మ, ఇక ఎట్లాగో పిల్లలు పుట్టినాక వాళ్ళు వేసుకుంటారు గాని. నేను కూడా అదే అనుకుంటున్నా వదినమ్మ, ఎందుకంటే మనం ఇక్కడ సిటీలా మనం ఎక్కువ చీరలు కట్టాం, ఇట్లనే ఉంటాం కాబట్టి ఇక మా కోడలు కూడా డ్రెస్సులు కొనియమని చెప్పాలి అని అనుకుంటున్నా, మీరు అన్నారు చెప్తా. అవును వదినమ్మ, చూసేటోళ్ళు మళ్ళా వేరే అనుకుంటారు, అత్తనేమో డ్రెస్సులు వేసుకుంటుంది, కోడలేమో చీరలు కట్టుకుంటుంది అని అనుకుంటారని నేను చెప్పిన. అవునవును వదినమ్మ, మనం లోకంతోని ఏడవలేము. సరే మరి నేను వెళ్ళొస్తా. హా వెళ్ళు వెళ్ళు, నా కోడలికి డ్రెస్సులు కొనియమని చెప్పాలి. వావ్, వీళ్ళు చాలా బాగా డాన్స్ చేస్తున్నారు.
మా అత్తమ్మేంది అంత ఏమో వేసుకున్నది, మీద నుండి ఒకటే ఇంటికలు పోసుకున్నది, ఇదేం ఫ్యాషన్ అన్నట్టు. ఏమన్నా అంటే మళ్ళా కోపానికి వస్తుంది కావచ్చు, నాకెందుకు నేను సప్పుడేకనే ఉంటా. అత్తమ్మ జరగ సీరియల్ పెడతారా, కాసేపు చూద్దాం.
సీరియల్ ఇవాళ రేపు ఎవరు చూస్తున్నారు కోడలా? ప్రోగ్రామ్స్ చూడు, వాళ్ళు చూడు ఎంత మంచిగా డాన్స్ చేస్తున్నారు.
మాకు సీరియల్లే అలవాటు అత్తమ్మ. అవును కానీ మీరేంటి ఇట్లా వేసుకున్నారు, ఇది డ్రెస్సా లేకపోతే ఏంటిది?
ఇది నైటీ కోడలి పిల్ల, నీకు కూడా కొడుకును కొనుకరమ్మంట. నైటీలున్ను డ్రెస్సులు కొనుకొచ్చుకో రేపు వెళ్ళి షాపింగ్కి.
చీ రోత పాడగాను, నాకు అలవాట్లేదు అత్తమ్మ, నేను ఎట్లేసుకోవాలి అవి?
వేసుకుంటా అంటే అవే అలవాటు అయిపోతాయి. ఇక్కడ సిటీ కదా, నువ్వు కూడా సిటీ అమ్మాయి లెక్క ఉండాలి.
ఏమైందమ్మా?
ఏం లేదు నాని, రేపు నువ్వు కోడల్ని షాపింగ్ తీసుకెళ్ళు, తీసుకెళ్లి నైటీస్ డ్రెస్సెస్ తీసుకొని రా.
ఏమండి, అవి నాకు అలవాట్లేదు, నేను ఎట్లా వేసుకోవాలి?
వేసుకుంటుంటే అవే అలవాటు అయిపోతాయి. రేపు వెళ్దాం, సరేనా?
ఏమోనండి, నాకు భయమే అవుతుంది అట్లాంటి బట్టలు వేసుకోవాలంటే.
ఇక్కడ అందరూ అట్లనే వేసుకుంటారు కదా, నీకు కూడా అలవాటు అయిపోతుంది, ఏం కాదు. రేపు వెళ్ళు, ఓకేనా?
సరేలేండి అత్తమ్మ. ఏంటండి మీ అమ్మ గీ వయసులా గట్ల తయారైతాంది?
ఓ పిచ్చిదానా, ఇక్కడ అందరూ అట్లనే ఉంటారు. నీకు తెలియక నువ్వు ఈ వయసు అంటున్నావు కానీ మా అమ్మ కంటే ముసలోళ్ళు కూడా ఇట్లనే రెడీ అవుతారు.
వామ్మో, మా పల్లెటూర్లో గిసొంటోళ్ళని చూస్తే పేర్నాలు పెట్టి చంపుతారు.
రేపు నాకు ఆఫీస్ వర్క్ ఉంది, ఎల్లుండి షాపింగ్కి వెళ్దాం, నీకు కూడా డ్రెస్సులు కొనిస్తా.
ఏమో అండి, ఏం డ్రెస్సులో ఏమో, అవి వేసుకుంటే ఎట్లుంటామంతా.
మంచిగా ఉంటావు నువ్వు, ఏం కాదు, నేను కొనిస్తా, నువ్వు వేసుకో, అలవాటైపోతుంది.
సరే సరేలే.
ఏమండి ఈరోజు జోర్దార్ రెడీ అయ్యారు, ఎటు వెళ్తున్నారు?
నేను ఫంక్షన్ వెళ్తున్నాను అని నువ్వేంది ఆర్డర్ చేసుకున్నావు? ఎటన్నా బయటకు వెళ్తున్నావా?
అవునండి, మా ఫ్రెండ్స్ వస్తా అన్నారు, సో నేను షాపింగ్ వెళ్తున్నా, వచ్చేసరికి లేట్ అవుతుంది.
వీళ్ళు ముసలోళ్ళే కానీ నీ అక్క ఇప్పుడు పెళ్ళైన కొత్త జంట లెక్క మాట్లాడుకుంటారు.
నేను డ్రాప్ చేయాలా మరి?
వద్దండి, మా ఫ్రెండ్స్ వస్తా అన్నారు, మేము క్యాబ్ బుక్ చేసుకుని వెళ్తాం.
ఓకే, నేను వెళ్తున్నా మరి.
సరే వెళ్ళండి.
అత్తమ్మ ఈరోజు ఏం వంట ఏమంటారు?
నేను బయటకు వెళ్తున్నా, వచ్చేసరికి లేట్ అవుతుంది. మామయ్య కూడా ఫంక్షన్కి వెళ్ళిండు. మీ మందమే ప్రిపేర్ చేసుకోండి, ఓకేనా?
రాత్రి రావా అత్తమ్మ? రాత్రి తినవా?
లేట్ అవుతుంది వచ్చేసరికి. సరే మరి మా ఫ్రెండ్స్ వచ్చారు, నేను వెళ్తున్నా.
వెళ్దాం పదా, క్యాబ్ వచ్చింది, లేట్ చేయకు.
లేట్ ఏం లేదు, రెడీ అయిపోయినా, వెళ్దాం పదండి.
వామ్మో, వీళ్ళేం మనుషులు, ఇవేం సోకులు. మా పల్లెటూర్లో గిట్ల తయారైతే నీ అక్క కుక్కలు కూడా ఏం పడబడతాయి.
చూసిరు కదా మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.
Thank you for watching our video.
Please do subscribe, like, share, comment. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ బాయ్.